హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇల్లు కట్టుకునే వారికి ఏపీ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఇల్లు కట్టుకునే వారికి రాష్ట్ర ప్రభుత్వం ఏం శుభవార్త చెప్తుంది ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తుంది. రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. రాష్ట్రంలోని పట్టణాలు, నగరాల్లో వంద గజాల్లో రెండు సెంట్లు ఇల్లు కట్టుకునే వారికి తాజాగా కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. మున్సిపల్ కార్యాలయాల చుట్టూ తిరగకుండా వారికి ప్లాన్ అప్రూవల్ ప్రక్రియ నుంచి మినహాయింపు ఇచ్చింది. అలాగే మూడు వందల గజాల లోపు ఇల్లు నిర్మించుకునే వారికి అనుమతులు మరింత సులభతరం చేయనుంది. కాగా ఇంటి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నిధులతో కలిపి రాష్ట్ర ప్రభుత్వం నాలుగు లక్షలు ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే నిన్న జరిగిన కేబినెట్ భేటీలో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. రాష్ట్రంలోని నాలుగు వందల డెబ్బై ఐదు జూనియర్ కళాశాలల్లో మధ్యాహ్న భోజనం అందించేందుకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఈ పథకం ద్వారా దాదాపుగా ఒక కోటి నలభై ఒక్క లక్షల మంది విద్యార్థులకు లబ్ధి చేకూరనుంది. ఇక క్లీన్ ఎనర్జీ కోసం ఎన్టీపీసీ ద్వారా పెట్టే పెట్టుబడుల కోసం జాయింట్ వెంచర్ ఏర్పాట్లు చేయాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఒకటి పాయింట్ డెబ్బై లక్షల కోట్ల పెట్టుబడులతో విద్యుత్పత్తి యూనిట్ల స్థాపనకు ఎన్టీపీసీ నిర్ణయం తీసుకుంది. ఇక హాద్రి నివా సుజలా స్రవంతి పుంగనూరు బ్రాంచ్ కెనాల్ లైనింగ్కు అనుమతి ఇస్తూ కేబినెట్ ఆమోదం తెలిపింది. పది జిల్లాలలోనే వరద ప్రభావిత బాధితులకు రుణాల రీషెడ్యూల్ చేయడానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. రుణాల రీషెడ్యూల్ కోసం స్టాంప్ డ్యూటీ మినహాయింపునకు కూడా కేబినెట్ అంగీకరించింది. ఇక సిఆర్డీఏ నలభై రెండు నలభై మూడు సమావేశంలో తీసుకున్న నిర్ణయాలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఇక రాజధాని నిర్మాణం కోసం ముప్పై మూడు వేల నూట ముప్పై ఏడు పాయింట్ తొంభై కోట్ల విలువైన పనులకు పాలనాపరమైన అనుమతులు మంజూరు చేసింది.